ఒక్కసారి ఈ పచ్చడి ట్రై చేయండి ఫ్రెండ్స్. చపాతీలోకి కానీ, అన్నంలోకి కానీ, పూరీలోకి కానీ, ఎందులోకైనా చాలా బాగుంటుంది. మంచి టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. టమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి, పల్లీలు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మంచి టేస్టీగా ఉంటుంది. ముందుగా పల్లీలు వేయించి పెట్టుకున్నాను. నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ వేసుకుంటే మాడిపోతుంది. కొంచెం మగ్గిన తర్వాత వేసుకుంటే అది అడగంటకుండా ఉంటుంది. మగ్గినాయి. కొంచెం జీలకర్ర మగ్గినాక తీసుకుందాం. మంచిగా మగ్గినాయి ఫ్రెండ్స్, తీసుకుందాం. ఇప్పుడు టమాటా వేసుకుందాం అందులోనే. టమాటా మగ్గేలోపు పల్లీలు మంచిగా ఫ్రై చేయి మిక్సీ పట్టుకుందాం. పల్లీలు మిక్సీ పట్టాం ఫ్రెండ్స్. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. మిక్సీ పట్టుకుందాం. టమాటా కొంచెం అంత మగ్గినాయి. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర వేసుకుందాం. విడిగా కూడా వేయించుకోవచ్చు, ఇందులో కూడా మగ్గబెట్టచ్చు.
ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకోవటం వల్ల ముక్క తొందరగా మగ్గుతుంది, మంచిగా మగ్గుతుంది. ఇందులో కూడా తగినంత సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ టమాటా వేసుకున్నాం కాబట్టి కొంచెం అంత చింతపులుసు పోసుకుందాం. టమాటా ఎక్కువే వేసుకున్నాం కాబట్టి కొద్దిగా సరిపోతుంది. మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టేసాను ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందంటే ఇడ్లీలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, రైస్లోకైనా, ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. తాలింపు పెట్టకుండానే మంచి టేస్టీగా ఉంది. తాలింపు పెట్టుకుంటే ఇంకొంచెం టేస్ట్ ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి మంచి టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందంటే చెప్పలేము, అంత టేస్టీగా ఉంటుంది.
ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. Please subscribe my channel.